ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉన్నాం. ఈ యొక్క ఆరోగ్య కేంద్రం వద్ద ఏదైతే ఈ రోజు చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా అరవై తొమ్మిది పూర్తి చేసుకుని డెబ్బైవ సంవత్సరంలోకి వెళ్తున్న శుభ సందర్భాన ఈరోజు ఇక్కడ మెగాఫన్స్ రోగులకు పాలు, పళ్ళు అలాగే రొట్టె పంచిపెట్టారు. అనంతరం ఏదైతే ఇక్కడ అరవై మంది పిల్లలకి ఈరోజు భోజన సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇది ఎప్పుడూ కూడా చిరంజీవి రాజకీయాల్లో ఉన్నప్పటికీ, సినిమాల్లో ఉన్నప్పటికీ, చిరంజీవి సినీ ప్రస్థానం మొదలైన దగ్గర నుండి కూడా ఈ ఫ్యాన్స్ ఎప్పటికప్పుడు ఈ యొక్క చిరంజీవి జన్మదిన వేడుకల్లో ఖచ్చితంగా పాల్గొనడమే కాకుండా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ఇప్పటికే మనం చాలామంది హీరోలు కూడా వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు చిరంజీవిని చూసే నేర్చుకున్నామని చెప్పేసి కూడా చాలా మీడియాల్లో మనం చూడడం జరిగింది. ఈ కోవలో ఏదైతే ఇక్కడ చిరంజీవి ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
మీడియా వారికి ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చిన ఏలేశ్వరం మండల చిరంజీవి అభిమానులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ సమావేశం అయ్యి ఇక్కడ సేవా కార్యక్రమం చేయడానికి ముందుగా వెండితెర ఎలవెల్పు, నటనకు వేగం నేర్పినవాడు, ఆంధ్ర హృదయాలను దోచుకున్నవాడు, సుజాత విక్రమార్కుడు, అహంకారి అర్ధాంగికి అర్థం చెప్పిన ఘరానా మొగుడు, ముళ్ళును ముళ్ళుతోనే తీయగల రౌడీ అల్లుడైనటువంటి మా supreme hero dynamic maestro mighty megastar Chiranjeevi గారి డెబ్బైవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు వాళ్ళందరికీ కూడా పళ్ళు, పాలు, రొట్టె పంచడం జరిగింది. ముందుగా అన్నయ్య గురించి మాట్లాడాలంటే చిరంజీవి అంటే వెండితెర ఎలవెల్పు. అతని గురించి చెప్పడానికి చెప్పాలి అంటే అతను వేసిన పాత్రలు ఏ విధంగా ఉన్నాయంటే, మృత్యు నా చిగురు వృక్షం అన్న నినాదాన్ని గుండెల్లో పెట్టుకొని చెల్లెలు చనిపోయిన తన మేనల్లుడు వీపున పెట్టే ప్రతి సామాజిక సేవలో కూడా మేము చివరి శ్వాస వరకు ప్రయాణం చేస్తామని ప్రమాణం చేస్తూ ఏలేశ్వరం మండల చిరంజీవి ఫ్యాన్స్ తరఫున జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
ఇక్కడ చూసాం కదా మనం, ఏదైతే ఈ యొక్క ఆరోగ్య సామాజిక సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద ఈ యొక్క సేవా కార్యక్రమం చేశారో, అలాగే ఏదైతే ఈ యొక్క గ్రామంలో కూడా అనేక సేవా కార్యక్రమాలకు ఇవాళ శ్రీకారం చుట్టారు చిరంజీవి జన్మదిన సందర్భంగా. ఈరోజు మరొక అభిమాని ఉన్నాడు, తనను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇవాళ ఈ యొక్క కార్యక్రమాలు చేయడానికి గల కారణం?
ముందుగా అధికార న్యూస్ గారికి నమస్కారాలు. ఈరోజు ఆగస్ట్ ఇరవై రెండు అనగా చిరంజీవి అభిమానులందరికీ కూడా పండగ రోజు. మాకు జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను ముందుగానే వచ్చేసినట్టు ఉంటుంది ఆగస్ట్ ఇరవై రెండు అంటే. కాబట్టి ఈరోజు పొద్దున ఉదయం నుంచి గుళ్ళోకి వెళ్ళాం, పూజలు చేయించాం అన్నయ్య పేరునే. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. పాలు రొట్టు కార్యక్రమాలు చేసాము, పేదవాళ్ళకి పంచిపెట్టాం. అదేవిధంగా మధ్యాహ్నం చేసి అనాథ అనాథాశ్రమంలో భూ అన్నదానం కూడా నిర్వహించాం. అలాగే ఎన్నో కార్యక్రమాలు అలా చేసుకుంటూ అన్నయ్య పుట్టినరోజు మా పండగగా నిర్వహించుకుంటూ ముందుకు సాగుతూ జరుగుతుంది.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం చిరంజీవి పుట్టినరోజు వేడుకలు ఆ, ఘనంగా నిర్వహించారు ఏలేశ్వరం గ్రామంలో. అయితే ఇప్పటికి ఇంకా ఆ, చాలా కార్యక్రమాలు నిర్వర్తించాల్సి ఉండగా ఈ యొక్క ఆ- ఆరోగ్య కేంద్రం వద్ద మనం ఈ యొక్క అభిమానులు చేసే ఆ, సేవా కార్యక్రమాన్ని ముందుగా తీసుకురావడం జరిగింది. అలాగే కేవలం ఈ చిరంజీవి అభిమానులు ఆ, ఒక పుట్టినరోజులకి ఆ, చేసే సేవలే కాకుండా చాలా మార్లు రక్తదానాలు, అలాగే నా- ఐ క్యాంపులు కూడా పెట్టడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అనేకమైనవి చిరంజీవి అభిమానులు చేస్తున్నారు. దీనికి తార్కాణం ఈరోజు చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా పండగ ఇక్కడ పండగ వాతావరణం నెలకొందని చెప్పేసి ఆ, తెలియజేయచ్చు. Thank you, thank you very much. Cameraman వెంకటేష్తో అధికార అధికార న్యూస్.